పోయాను, పాస్టర్లు మోహం చేశారు కాబట్టి ఇప్పుడు బైబిల్ రీసెర్చ్ చేశాను.
హ్మ్. హ్మ్.
బైబిల్ రీసెర్చ్ చేసిన తర్వాత సుగుణాకర్ అంటే కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి ఒక సినిమా తీశారు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా నా మనసు బాగా టచ్ అయింది. ఇంకా ఆయనతో మాట్లాడాలి, ఆయన ఏదో విధంగా సపోర్ట్ చేయాలి, ఆయనతో నేను కొంచెం సంబంధం పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ 3 years Bible research చేసినప్పుడు ఈ బైబిల్లో ఏ విధంగా అయితే క్లారిటీ ఉందో అదే విధంగా ఈయన సినిమా తీశారు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఎలా పట్టుకోవాలి అడిగా నేను.
హ్మ్.
కిందన అంటే నెంబర్లు ఉంటాయి కదా, నెంబర్ ఫోన్ చేస్తే అవుద్దంటే అప్పుడు నెంబర్ ఫోన్ చేస్తే నేను ఫోన్ 1 వీక్ అయింది.
హ్మ్.
అప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇంక రాలేదు.
హ్మ్.
మీతో మాట్లాడాలని కోరుకుంది, కానీ మీతో కలిసి పనిచేయాలని ఆశ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఒక పక్క ఏంటంటే ఇంత అమౌంట్ లాస్ అయిపోయింది కదా అని ఆలోచించాను.
హ్మ్. హ్మ్.
ఇంకో పక్క ఏంటంటే క్రిస్టియన్ గా మారాలి అంటే కొన్ని వదులుకోవాలి సార్.
హ్మ్. హ్మ్. ఏం వదులుకోవాలి? ఆస్తులా?
ఒకటి ఆస్తులు కాదు, ఒకటి.
హ్మ్.